హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు అయితే ఆశు సిల్క్స్లో అయితే ఉన్నానండి. మళ్ళీ ఆశు సిల్క్స్ ఏంటి అనుకుంటున్నారా? రీసెంట్గానే సెకండ్ యానివర్సరీ సేల్లో మనకి మంచి మంచి ఆఫర్లతో మంచి పట్టు చీరలు అయితే ఇచ్చేశారు. అండ్ అయిపోయింది, సండే వరకే సేల్ అయితే అయిపోయింది. చాలామంది మిస్ అయిపోయారంట. మరి వాళ్ళందరి కోసం మళ్ళీ ఆఫర్ని అయితే పొడిగించారు. ఈ మంత్ ట్వంటీ ఫోర్త్ వరకు కూడా ఈ ఆఫర్ మళ్ళీ రన్ అవుతుంది మనందరి కోసం. పట్టు చీరలు తెలుసు కదండి, ఆశు సిల్క్స్ వీవర్స్ అనమాట. సో అన్ని రకాల పట్టు చీరలు పెట్టారు. స్టార్టింగ్ మనకి ఆఫర్లో ఏంటంటే థౌజండ్ రూపీస్ నుంచి కూడా చీరలు అనేవి స్టార్ట్ అవుతాయి. అంతేకాకుండా pure silk mark certified saris అన్నీ కూడా లైక్ మార్కెట్లో కొంటే థర్టీ ఫార్టీ థౌజండ్ ఉన్నటువంటి చీరలు ఇక్కడ చాలా తక్కువ కొనొచ్చు. Seven thousand, eight thousand, nine thousand, eleven thousand ఈ ప్రైజుల్లో మీరు కొనేసేయచ్చు అనమాట. అంత మంచి ఆఫర్స్. ఇంకా స్టాక్ అయితే చాలా వచ్చేసింది, ఎందుకంటే ఆఫర్ అయితే ఎక్స్టెండ్ చేశారు కదా, ఫుల్ స్టాక్ అయితే రెడీగా ఉంది. ఇంకా మీరు రావడమే ఆలస్యం. ఇంక ఇప్పుడు ఎలాంటి చీరలు వచ్చాయో ఒక్కసారి మీ అందరికీ కూడా చూపిస్తాను, పదండి. హలో అండి.
Hi madam.
Yeah, offer మన కోసం మళ్ళీ పొడిగించారు.
అవును మేడం.
ఎలాంటి కలెక్షన్ తెప్పించారు ఇప్పుడు?
ఇప్పుడు వచ్చి మనకి లేటెస్ట్ కలెక్షన్ లైట్ వెయిట్లో వచ్చింది మేడం.
ఇవి కొత్తగా వచ్చినాయా?
వింటేజ్లో
ఆహాహా, వింటేజ్ శారీస్,
వింటేజ్లో మనకి సిల్క్ ఉంటుంది,
లైట్ వెయిట్ అంటే ఏవైతే లెవెన్ ట్వెల్వ్ థౌజండ్ ఉంటాయో వాటిని కొంచెం బడ్జెట్ రేంజ్లో చేయించారు, అంతే కదా.
లైట్ వెయిట్ ఉంటుంది, కాంట్రాస్ట్ మనం. అవును మేడం.
ఇప్పుడు ఇవి మనకి ఆఫర్లో ఎట్లా ఉన్నాయి?
ఇది వచ్చేసి మనకి ఇది వచ్చేసి మనకి సిక్స్ థౌజండ్ మార్కెట్ ప్రైస్ వచ్చేసి మన దగ్గర ఓన్లీ త్రీ ఫైవ్ మాత్రమే.
త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో తీసుకోవచ్చండి.
దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ వచ్చాయి.
అంటే మనకి క్లాత్ ఫీల్ అవుతేనే అర్థమవుతుందండి, ఎందుకంటే కొన్ని డిజైన్స్ చాలా సిమిలర్గా ఉంటాయి. క్లాత్ అనేది ఫీల్ అవ్వాలి, అందుకే మన ఆశు సిల్క్స్కి వచ్చేసేయండి. అండ్ స్టోర్ ఎక్కడ ఉంటుంది అని మళ్ళీ కామెంట్లో అడుగుతారు. Kothapet లో ఉంటుందండి, వాసవి కాలనీ అంటారు. ఆ చీర కూడా గ్రీన్ బాగుంది. వాసవి కాలనీ అష్టలక్ష్మి టెంపుల్కి వెళ్ళే రోడ్ అనమాట. ఇవన్నీ సేమ్ ప్రైస్లో ఇస్తారు ఇప్పుడు, త్రీ ఫైవ్కి వస్తాయి. అవును, మనం లాస్ట్ టైం థౌజండ్ రూపీస్ కూడా ఉన్నాయి శారీస్ అనుకున్నాం కదా, ఇప్పుడు ఇవా?
అవును మేడం, అవి కూడా వచ్చినాయి, అవి కూడా ఫుల్ స్టాక్ వచ్చింది.
ఆహాహా
ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీ ఒకటి తీసుకుంటే ఫిఫ్టీన్ హండ్రెడ్, త్రీ తీసుకుంటే కనుక కాంబో కింద త్రీ థౌజండ్ పడుతుంది. త్రీ శారీస్
ఆహా, ఒక చీర తీసుకుంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ అనమాట. అదే మూడు చీరలు తీసుకుంటే కనుక ఫిఫ్టీన్ హండ్రెడ్ థౌజండ్ రూపీస్లో ఇస్తారు.
thousand thousand రూపీస్కి వచ్చేస్తుంది.
వీటిలో డిజైన్స్ ఉన్నాయండి. ఇంకా ఇంకా పార్సిల్స్ అన్నీ కూడా ఇవే. అటువైపు ఏవో మీనాకరీ బార్డర్ ఉన్నాయి కదా, అవేంటి?
ఇప్పుడు టిష్యూ మీనాకరీ మేడం,
ఇవి కూడా సేల్లో ఉన్నాయి కదా మనకి ఇప్పుడు.
ఇవి కూడా ఆఫర్ ఉంది.
Okay,
Five thousand sari two five వచ్చేస్తుంది.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తారంటండి.
హాఫ్ శారీస్కి అట్లా బాగుంటుంది, అమ్మ వాళ్ళు కట్టించేదానికి.
ఇవి ఇప్పుడు కొత్తగా ఉన్నాయి ట్రెండ్. రెండు మూడు చీరలు చూపించారు, అవి కూడా ఇట్లా వేస్తే కొంచెం ఇటు పెట్టండి.
ఇట్లా ఇవి ఇప్పుడే తీసి పెట్టినట్టున్నారు, ఇంకా థ్రెడ్స్ అన్ని ఓపెన్ చేయలేదు.
ఇంకా థ్రెడ్స్ ఇప్పుడే వచ్చింది మన స్టాక్ మొత్తం.
అదే సేల్ అయిపోయింది కదా అని అనుకున్నాము. సో ఇక్కడికి వచ్చేసరికి మంచి గుడ్ న్యూస్ చెప్పారు మీరు. ఇది ఇటువైపు అంతా స్టాక్ ఉంది.
కొంచెం ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ టిష్యూ ఉంటుంది సెల్ఫ్లో, కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్.
ఆహా, మీనాకరి వద్దు అనుకున్న వాళ్ళకి ఇట్లా with Meena, without Meena two thousand five hundred.
మీనాకరి వద్దు అనుకున్నాను, without Meena రెండు models. ఇది ఇంకా మళ్ళీ తక్కువ మేడం, వితౌట్ మీనా కదా ఫిఫ్టీన్ హండ్రెడ్కి వచ్చేస్తుంది.
Without ఆహా, వితౌట్ మీనాకరీ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీసే అంటండి. విత్ మీనా ఉన్నదేమో టూ ఫైవ్. ఇది చూడండి ఫిఫ్టీన్ హండ్రెడ్కే వచ్చేస్తుందంట. ఇట్లా క్లాత్ కూడా మెత్తగా ఉంది, మళ్ళీ బాగుంది చాలా.
లైట్ వెయిట్ ఉంటుంది అసలు, కట్టినట్టు ఉంది చీర.
ఇది దాంట్లోదే fifteen hundred
దీంట్లో ఇంకా number of five six colours దాకా ఉన్నాయి మేడం.
ఇవన్నీ. ఓకే, నెక్స్ట్ ఏం చూద్దాం మనం? గద్వాల్ శారీస్ బాగా అడుగుతున్నారు కదా, మన దగ్గర లాస్ట్ టైం కూడా చూపించారు మీరు. ఇవి గద్వాల్లో.
ఇది వచ్చేసి ప్రీమియం గద్వాల్ శారీస్ మేడం. ఇది వచ్చేసి మనం మార్కెట్ ప్రైస్ కన్నా మార్కెట్ ప్రైస్ టూ థౌసండ్ అంటే మనం ఫిఫ్టీన్ హండ్రెడ్కే ఇచ్చేస్తుంది. అన్ని దాంట్లోనే మొత్తం డిజైన్స్, నెంబర్ ఆఫ్ డిజైన్స్ వచ్చాయి
చిన్న బార్డర్, పెద్ద బార్డర్ అన్నీ ఉన్నట్టున్నాయి ఇందులో.
మొత్తం. ఇందులో మీనా బోట వచ్చిందైతే ఎయిటీన్ హండ్రెడ్ అలా పడుతుంది.
ఓకే
ఈ టైప్ లైన్స్ వచ్చిందంటే ఎయిటీన్ హండ్రెడ్.
ఓకే,
గోల్డ్ బోటా వచ్చిందంటే ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఆహాహా, ఇట్లా ఫిఫ్టీన్ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్లో ప్రీమియంవి తీసుకోవచ్చండి.
మంచి ప్రీమియం క్వాలిటీ వస్తుంది.
మళ్ళీ ఇందులో ఎందుకంటే రిప్లికాస్ చాలా వస్తున్నాయి మార్కెట్లో, అలాంటివి కాకుండా ప్రీమియం శారీస్ అనేవి మనం తీసుకోవచ్చు. రెడ్ కూడా బాగుంది చాలా.
ఈ శారీ ఓపెన్ చేస్తే మంచి లుక్ ఉంటుంది చీర. ఇది చూడండి, గ్రేకి పింక్ కాంబినేషన్ బాగా ఇచ్చాడు.
గ్యాప్ బార్డర్, కంచి బార్డర్ అన్నీ వచ్చాయి. కంచి ఈక్వల్ బార్డర్తో ఉంది.
అసలు బరువు ఉండదు చీర కూడా, మెత్తగా రింకిల్ ఫ్రీ అన్నమాట.
యా, ఈ పక్కన ఏవో ఉన్నాయి, ఇవేంటి ఇక్కడ?
ఇవి కూడా మీనాకరీ మేడం, టిష్యూ మీనాకరీ, కొంచెం ప్రీమియం క్వాలిటీ వస్తుంది. ఇందాక దాని మీద కన్నా ప్రీమియం క్వాలిటీ.
ఏ కాస్ట్లో వస్తాయి ఇప్పుడు మనకి ఇవి?
ఇది వచ్చేసి మనకి ఇది త్రీ ఫైవ్ పడుతుంది only twenty four వరకు.
three five offer తర్వాతనా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తాయి. ఇది మారుతుందా ఒకసారి? డిజైన్స్ బాగున్నాయి కదా, చూద్దాం కొంచెం.
దీంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ డిజైన్స్ ఉంటాయి.
ఆహా, బాగుంది.
ఇది ఆల్ ఓవర్ మీనాకరీ వచ్చి కంచి బార్డర్ వస్తుంది. దీనికేమో మీనాకరీ బార్డర్ వస్తుంది, టిష్యూ టైప్ వస్తుంది.
ఇదైతే బార్బీ డాల్ వచ్చింది బార్డర్లో, ఒక్కసారి చూడండి.
Different combinations.
Light lavender tissue అండి. ఇది ఎంత పడుతుంది?
ఇంకా దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి ఫోర్ థౌసండ్ పడుతుంది. ఎయిట్ థౌసండ్ ఫోర్ థౌసండ్ పడుతుంది.
ఫోర్ థౌజండ్ పడుతుంది. ఓకే, ఇది కూడా చూద్దాం. సో ఆల్రెడీ కస్టమర్స్ చూసారు కాబట్టి ఇంకా మనకి ఈజీ అయిపోయింది కొన్ని డిజైన్స్ పిక్ చేసుకొని పెట్టడానికి.
ఇంకా ఇంకా ఈ స్టాక్ మొత్తం ఈ మీనాకరీ స్టాక్ ఫుల్ స్టాక్ వస్తుంది మొత్తం.
నెమలి, అవునా? ఆహా, అంటే ఏ కాస్ట్లో వస్తాయి ఇప్పుడు?
ఈ ఫోర్ థౌసండ్కి వచ్చేస్తుంది. ఎయిట్ థౌసండ్ త్రీ ఫైవ్ ఉన్నాయి.
ఫోర్ థౌజండ్వి ఉన్నాయి, త్రీ ఫైవ్వి కూడా ఉన్నాయి. ఇందాక రెండు మూడు త్రీ ఫైవ్ వచ్చాయి కదా ఇట్లా.
కంచి బార్డర్ ఉన్నది ఏదైనా సరే త్రీ ఫైవ్ వస్తుంది. మీనాకరీ బార్డర్ ఉన్నది ఏదైనా సరే
ఓకే,
ఫోర్ థౌసండ్కి వస్తుంది. ఇది కూడా చాలా డిఫరెంట్ కాంబినేషన్. ఇవన్నీ కా ఫోర్ థౌసండ్.
మీనాకారి బార్డర్ ఉంటే ఫోర్ థౌజండా? సో ఇలా ఇంకా లైట్ వెయిట్లో ఇటువైపు చూద్దామా?
లైట్ వెయిట్లు కూడా ఉన్నాయి. ఇంకా లైట్ వెయిట్లోనే సింగిల్ వర్క్ జరీ వస్తుంది. లైట్ వెయిట్ ఉండదు అసలు, మీకు బరువు ఉండదు చీర. Pure silk mark certified sari madam. ఇది వచ్చేసి మనం మార్కెట్ ప్రైస్ ట్వెల్వ్ థౌసండ్ అలా అమ్ముతున్నారు. మన దగ్గర only six thousand.
Six thousand. ఇంకా కొన్ని చూద్దామా మోడల్స్ ఇందులో?
దీంట్లో దీంట్లో చెప్పుకోవాలంటే పేస్టల్ కలర్స్ ట్రెండింగ్ నడుస్తుంది. ఇవన్నీ మీకు మొత్తం ఈ వైట్ బాక్సెస్ మొత్తం సిక్స్ థౌసండ్.
సేమా ప్రైస్ అయితే సేమా మరి?
మీరు ఏ ఎనీ పిక్ ఏ శారీ తీసుకున్నా సిక్స్ థౌసండ్.
సిక్స్ థౌజండ్లో వస్తాయట.
ఇది ఒకటి ఫేర్ కూడా చాలా బాగుంటుంది.
ఓహో, బాగున్నాయి కదా, లైట్ కలర్స్ డార్క్ కలర్స్ అన్నీ ఉన్నాయి.
దీంట్లో చిన్న బార్డర్స్ ఉన్నాయి, పెద్ద బార్డర్స్ ఉన్నాయి, కాంట్రాస్ట్ ఉన్నాయి. ఇలా కాంట్రాస్ట్ వస్తుంది ఒకటి. ఇది కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది కాంబినేషన్.
బాక్స్లోనే పెట్టిద్దాం ఇట్లాగా.
ఇది రేర్ కాంబినేషన్ మేడం. ఇది కడితే మంచి లుక్ ఉంటుంది.
బాగుంది.
వింటేజ్ చెక్స్ బార్డర్ టైప్ వచ్చింది మనకి. నెమల్స్ నెమలు అవి వచ్చాయి.
సిక్స్ థౌజండ్కి వస్తుంది అంటున్నారు ఇప్పుడు.
సిక్స్ థౌజండ్కి వచ్చేసింది విత్ సిల్క్ మార్క్తో.
ఇలా బాక్సుల్లో కొన్ని చూపిద్దాం ఇట్లాగా చూడండి ఇట్లా.
మొత్తం ఇవన్నీ అవి కలర్స్.
చిన్న బార్డర్ ఒక రెండు మూడు వేస్తారా? ఇందాక ఒక చిన్న బార్డర్ ఉంది కనిపించింది.
ఇది ఒకటి, ఇది ఒక చిన్న బార్డర్స్, ఇందులో మీడియం బార్డర్ వస్తుంది.
ఇది చూడండి చిన్న బార్డర్ బాగుంది, కలర్ బాగుంది అది,
ఇంకా పెద్ద బార్డర్ అంటే రుద్రాక్ష బార్డర్ వస్తుంది.
కొంచెం పెద్ద బార్డరే
దాంట్లో కలర్స్ ఉంటాయి ఇట్లా.
అయితే కాంట్రాస్ట్ బార్డర్ కూడా అదే ప్రైస్.
కాంట్రాస్ట్లో కూడా మీకు అదే ప్రైస్ పడుతుంది, సెల్ఫ్ అయినా అదే పడుతుంది.
ఇది చూడండి ఎంత బాగుందో, సిక్స్ థౌజండ్ అంటండి.
లెమన్ ఎల్లో ఇప్పుడు హల్దీ కార్డులకి ట్రెండ్ అయిపోతుంది.
ఇది బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఇక్కడంతా కూడా వచ్చేస్తే ఈ వైట్ కలర్ బాక్సెస్ కనబడతాయండి. ఇందులో అవన్నీ కూడా మనకి సిక్స్ థౌజండ్ రూపీస్లో తీసేసుకోవచ్చు. తర్వాత అండి
ఇవి వచ్చేసి మనకి లైట్ వెయిట్లోనే డబుల్ వర్క్ వస్తుంది. Pure silk mark certified sari madam. Sari looking వచ్చేసి మనకి only dark and dark contrast ఉంటుంది.
ఓకే,
లైట్ వెయిట్ ఉంటుంది చాలా, అసలు మీకు బరువు ఉండదు చీర.
ఇలా
కలర్ కాంబినేషన్స్ అన్ని different different colour combination, only single single sari.
ఎంత అండి కాస్ట్ ఎంత?
ఇది వచ్చేసి మనకి సెవెన్ థౌజండ్ నుంచి ఎయిట్ థౌజండ్ వరకు ఉంది
సెవెన్ టు ఎయిట్ థౌజండ్ ఇక్కడ ఉన్నాయి ఈ చీరలన్నీ కూడా.
మొత్తం.
ఓకే
ఇది వచ్చేసి ప్యూర్ కంచి రేషం శారీ with silk mark certified sari.
Okay,
ఒక దీంట్లో కాంట్రాస్ట్, సెల్ఫ్ అన్నీ ఉన్నాయి. లేటెస్ట్ మోడల్స్ అన్నీ వచ్చినాయి. ఇందులో ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్, డార్క్ కలర్స్కి లైట్ కలర్స్ బార్డర్స్.
అసలు ఇది చూసి ఇది ఒక్కసారి ఓపెన్ చేయరా? రేర్ కలర్ కాంబినేషన్ అండి.
ఫోర్ కార్డ్ వస్తుంది శారీ మొత్తం. రేషం శారీస్లో ఫోర్ కార్డ్. ఇది టిష్యూలా చేస్తారు, రేషం శారీస్లో చేస్తున్నాం అనమాట.
ఒకసారి టర్న్ చేద్దామా, ఎందుకంటే పెద్దగా ఉంది కదా పళ్ళు చీర. ఇలా చూడండి, చాలా rare.
చాలా grand and rare rare colour combinations ఇవన్నీ. ఇది కలర్ అనేది వస్తుంది, డ్యూయల్ షేడ్ అనమాట. ఇది ఆల్ ఓవర్ మీనాకరీ టైప్ వస్తుంది శారీ.
కంప్లీట్ కల్నేతలు, అంటే dark green, red, pink mix అయ్యాయి. ఇది చూడండి. ఇంతకీ ఆఫర్ ఏంటి, ప్రైస్ ఏంటో చెప్పలేదు.
ఇది మార్కెట్ ప్రైస్ వచ్చి థర్టీ ఎయిట్ థౌసండ్. ఇప్పుడు మన సెకండ్ యానివర్సరీ సేల్ కింద ఓన్లీ నైన్ థౌసండ్కి ఇచ్చేస్తున్నాం.
నైన్ థౌజండా?
Only nine thousand. Any saree pick nine thousand.
ఇంత గ్రా ఒకసారి ఇది కూడా టర్న్ చేద్దామా?
యా,
చూసారా అసలు ఎంత డిజైనర్ శారీ అండి. ఇప్పుడు మనకి ఆఫర్లో నైన్ థౌజండ్ రూపీస్లో ఇస్తున్నారు. అయితే ఈ ట్వంటీ ఫోర్త్ వరకు మాత్రమే ఈ ప్రైజెస్, ఈ ఆఫర్స్ అనేవి ఉంటాయి మనకి. కొత్తగా ఉన్నాయి, అంటే బూటా కూడా రెగ్యులర్ది కాకుండా ఇది.
అందరూ గ్రీన్కి రెడ్ ఇస్తారు, బాటిల్ గ్రీన్కి. దీనికి పింక్ ఇచ్చాడు, రాణి పింక్ విత్ బాటిల్ గ్రీన్. ఇది ఒక డిఫరెంట్ కాంబినేషన్.
చూసారా ఎంత బాగుందో చీర, అంటే అందరు కట్టుకునే విధంగా.
లైట్ వెయిట్, అసలు బరువు ఉండదు చీర.
అవును, లైట్ వెయిట్. ఇది కూడా నైన్ థౌజండ్.
ఇది కూడా nine thousand.
Okay
Kanchi tissue saree, pure pure madam. ఇది సిల్క్ మార్క్ సర్టిఫైడ్ వస్తుంది.
ఓకే.
దీంట్లో కాంట్రాస్ట్ అండ్ సెల్ఫ్ బోర్డర్స్ కూడా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్. శారీ ఆల్ ఓవర్ మనకి డిజైన్ వస్తుంది. దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ మోడల్స్ ఉన్నాయి. ఇది ఒక మోడల్ ఒకటి.
Parrot green.
Colour combination different ఇచ్చాడు బాగా. క్రీమ్కి రెడ్ ఇస్తాడు, గ్రీన్ ఉంది, లెఫ్ట్ ఇది ఫోర్ కార్డ్ వస్తుంది.
ఇవెంత ప్రైస్ ఎంత ఇప్పుడు?
ఇది వచ్చేసి కంచి పాడియాలు, ఇవి సెవెన్ థౌజండ్ పడుతుంది. ట్వంటీ.
డిస్కౌంట్ తర్వాత సెవెన్ థౌజండ్లో వస్తాయి. ఓకే, చూసారా సెవెన్ థౌజండ్లో వచ్చేటువంటి పట్టు చీరలు. ఇంకా నెక్స్ట్ చూద్దామండి. ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చండి, ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఇస్తారు.
ఇది pure Kanchi tissue sari,
colour బాగుంది చాలా.
డిఫరెంట్ కాంబినేషన్ ఉంటుంది మనకి సార్. ఇది బ్లౌజ్ ఏమో సెల్ఫ్ వస్తుంది.
పళ్ళు బ్లౌజ్
దీంట్లో ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్. ఇవన్నీ మనకి మార్కెట్ ప్రైస్ వచ్చి థర్టీ ఎయిట్ థౌసండ్ అలా అమ్ముతున్నారు. మన దగ్గర ఓన్లీ ఇవి నైన్ థౌసండ్ మాత్రమే.
నైన్ థౌజండ్ రూపీస్లో వస్తాయండి. ఇది ఒకసారి ఓపెన్ చేస్తారా?
ఇది ఆరెంజ్ trending కాంబినేషన్. ఇది
అంటే టిష్యూలో సీ గ్రీన్, దానికి ఆరెంజ్ కాంబినేషన్ ఇచ్చారండి.
బ్లౌజ్.
బ్లౌజ్ కూడా బూటాతో ఇచ్చారు. బాగుంది.
ఇది four card madam. Pure Kanchi tissue శారీలో ఫోర్ కార్డ్ వస్తుంది.
ఆహా,
ఇంత మీరు రేషం శారీలో చూసారు, ఇది టిష్యూలో వస్తుంది అన్నమాట.
టిష్యూలో. ఓకే.
ఇది వచ్చేసి market price thirty eight thousand forty thousand ఉంటుంది. ఇప్పుడు ఇది మన దగ్గర only eleven thousand, only twenty four వరకు మాత్రమే.
లెవెన్. ఆహా, ఈ మంత్ ట్వంటీ ఫోర్త్ వరకు ఈ ఆఫర్ అనమాట.
లెవెన్ థౌసండ్, టెన్ ట్రిపుల్ నైన్కి వచ్చేస్తుంది.
ఇప్పుడు ఇవి చూపించేవి లెవెన్ థౌజండ్లో తీసుకోవచ్చండి. ఎక్కడా రాదు ఈ ప్రైస్, ఎక్కడా రాదండి.
ఇలా ఫోర్ కార్డ్ అనేది బయట ఎక్కువ కాస్ట్లీ ఎక్కువ ఉంటుంది.
అంటే లాస్ట్ టైం కూడా చెప్పారు ఆషు సిల్క్స్ వాళ్ళు, ఛాలెంజ్ చేసి మరీ చెప్తాము, మార్కెట్ అంతా సెర్చ్ చేయండి అని చెప్పారు. ఈసారి కూడా అంటే సేల్ కంటిన్యూ చేస్తూ పొడిగిస్తూ కూడా మనకి సూపర్ చీరలు తెప్పించారండి. ఇంకా ఇది బాగుంది కదండి, ఒకసారి చూపించారా?
ఇది కంచి జరీ బై జరీలో మీనాకరీ మేడం.
పెళ్లి కూతుళ్ళు కనుక కట్టుకుంటే ఎక్సలెంట్ ఉంటుందండి. ఎల్లో షేడ్ కూడా సంపెంగ షేడ్, దానికి లైట్ లావెండర్, అందులో చిన్న చిన్నగా మీనాకారి.
ఇది వచ్చేసి market price thirty eight thousand. ఇప్పుడు మన సెకండ్ యానివర్సరీ కింద మనం జస్ట్ టెన్ ట్రిపుల్ నైన్కి ఇచ్చేస్తున్నాం.
టెన్ థౌజండ్ ట్రిపుల్ నైన్ అంటే లెవెన్ థౌజండ్ ఈ ప్రైస్లో తీసేసుకోవచ్చండి.
లెవెన్ థౌసండ్ ఇచ్చేస్తాం. దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి అండ్ మోడల్స్ ఉన్నాయి.
ఇంకో విషయం, ఎవరైనా రీసెల్లర్స్ కూడా మంచిగా తీసేసుకొని మంచి లాభాలతో సేల్ చేసుకోవడానికి అయితే ఉంటుందండి. ఇంత మంచి కలెక్షన్. ఇవన్నీ లెవెన్ థౌజండ్కి వస్తాయి.
లెవెన్ థౌజండ్కి వచ్చేస్తుంది
అబ్బా ఎంత బాగున్నాయో చూసారా, ప్యూర్ పట్టు and weavers Silk mark చీరలు.
with silk mark. ఇది కంచి మీనాకరీలో ఎడ్జ్ టు ఎడ్జ్ వస్తుంది.
చూసారా, లావెండర్కి నియాన్ గ్రీన్ అంటే లెమన్ ఎల్లో ఆ షేడ్ ఇచ్చారు.
ఆ షేడ్ వస్తుంది. మార్కెట్ ప్రైస్ వచ్చి ఫార్టీ థౌజండ్ అలా ఉంది. ఇప్పుడు సెకండ్ యానివర్సరీ కింద ఓన్లీ ఇది ఫోర్టీన్ ట్రిపుల్ నైన్ మాత్రమే, ఫిఫ్టీన్ థౌజండ్.
అంటే పదిహేను వేలు, ఫిఫ్టీన్ థౌజండ్ అనుకోవచ్చు. ఓకే,
అది ట్వంటీ ఫోర్ వరకు మాత్రమే.
ఈ మంత్ ట్వంటీ ఫోర్త్ వరకు అండి, ఆగస్ట్.
ఇందులో అన్ని సింగిల్ సింగిల్ శారీస్, కొంచెం ఎంగేజ్మెంట్ వాటికి మంచి గ్రాండ్గా కనిపిస్తుంది అనమాట.
అవును, అంటే ప్రత్యేకంగా డిజైనర్ శారీస్ కొంటారు కదా, అవన్నీ ఇప్పుడు మనకంటే యాభై వేలకు కూడా కొంటున్నారు బయట ఇట్లాంటివి. కాకపోతే మనకి ఇక్కడ పదిహేను వేలకి మాత్రమే మన ఆషు సిల్క్స్లో, అది కూడా ఈ మంత్ ట్వంటీ ఫోర్త్ వరకు.
ఇది బ్రైడల్ శారీ మేడం. ఇది మీనాకరీ స్టైల్లో మనకి ట్రయాంగిల్ డిజైన్ వస్తుంది.
సో మనకి ఇక్కడ ఎక్స్క్లూజివ్ బ్రైడల్ సెక్షన్కి వచ్చామండి ఆషు సిల్క్స్లో మనము. అంటే కొన్ని డిజైనర్ పీసెస్ ఉంటాయి కదా, అలాంటి కలెక్షన్ అంతా కూడా ఈ సెక్షన్లో అయితే అవైలబుల్లో ఉంటుంది మనకి.
ఇందులో bridal sari starting sixty thousand నుంచి టూ ల్యాక్స్ వరకు ఉంది మేడం.
ఇక్కడ ఈ సెక్షన్
ఇవన్నీ ప్యూర్ వన్ గ్రామ్ జరీ వస్తుంది. విత్
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైనర్ పీస్.
అన్ని సింగిల్ సింగిల్ ఒక చీర చేయడానికి మీకు టూ మంత్స్ పట్టేస్తుంది. విత్ వెదర్ అన్ని అనుకూలంగా ఉంటే, హ్యాండ్లూమ్ ప్యూర్ కాబట్టి అనుకూలంగా ఉంటే
హ్యాండ్లూమ్స్, ఆ వెదర్ అంతా అనుకూలంగా ఉంటాయి, అది నిజమేలేండి. వెదర్ కూడా సహకరించాలి చేనేతకి. ఇట్లా సిక్స్టీ థౌజండ్ నుంచి అప్ టు టూ ల్యాక్స్ వరకు ఉంటాయా?
టూ ల్యాక్స్ వరకు ఉంది.
ఇప్పుడు వీటన్నింటిపైన కూడా సిక్స్టీ పర్సెంట్ discount ఇస్తారు.
Sixty percent ఓన్లీ ట్వంటీ ఫోర్ వరకు మాత్రం.
అదే ఈ మంత్ ట్వంటీ ఫోర్త్ వరకు అండి, ఆగస్ట్ ట్వంటీ ఫోర్త్ వరకు.
Second anniversary sale.
ఇంక ఇవన్నీ ప్రైజెస్ వేరు వేరుగా ఉంటాయండి, ఒక్కొక్క చీర ఒక్కొక్క ప్రైస్లో ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఈ ప్రైజెస్ అయితే మెన్షన్ చేయట్లేదు, బట్ వీటన్నింటిపైన సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది అయితే ఉంటుంది. ఇలా ఇందులో మీనాకారి ఉన్నాయి, వితౌట్ మీనా కూడా ఉన్నాయి.
ఇలా కంచి బోర్డర్స్ ప్యూర్ టూ గ్రామ్స్ వస్తుంది. మీనాకరీ అని వన్ గ్రామ్ వస్తుంది. ఇది ప్యూర్ కంచిలో టూ గ్రామ్స్ వస్తుంది.
చాలా గ్రాండ్ లావెండర్ ట్రెండింగ్ నడుస్తుంది.
బాగుంది గ్రాండ్గా. అవును, ఆఫ్ వైటా?
గోల్డ్ పెళ్లి కూతురి వాటికి బాగా సూపర్ ఉంటుంది చీర.
ఎంత బాగుంది కదండి. అంటే దాంట్లోనే యాంటిక్ గోల్డ్ జరీ ఇచ్చారు కదా, బాగుంది.
ఉమ్, ఈ బోర్డర్లోనే ఎక్కువగా ఈ పళ్ళుకి బోర్డర్కి ఎక్కువ గోల్డ్ అనేది యాడ్ అవుతుంది.
ఆఫ్ వైట్ పైన మొత్తం గోల్డ్ జరీతో అండి ఇట్లా.
ఇది గోల్డిష్కి లావెండర్.
అంటే లావెండర్లోనే ఎన్నో రకాల షేడ్స్ ఉన్నాయి.
Number of shades, colour combinations చాలా డిఫరెన్స్ ఉన్నాయి. ఇవన్నీ వన్ ల్యాక్ నుంచి టూ ల్యాక్స్ వరకు ఉంటుంది మేడం. ఇది వచ్చేసి వన్ పాయింట్ ట్వంటీ, దీంట్లో సిక్స్టీ పర్సెంట్ ఉంది.
అదే. ఓకే, ఇట్లా ఏ డిజైన్ కా డిజైన్ అండి.
ఏ డిజైన్ కా డిజైన్
ఇంకా ఇక్కడ ఉన్న డిజైన్స్ బయట కనపడవు అనమాట అలా. ఎందుకంటే సింగిల్ సింగిల్ డిజైన్ పీసెస్ ఉంటాయి కదా, ఇంకా అంతే. ఈ పీస్ మన మనం కొన్నామంటే మన దగ్గరే ఉంటుంది ఇట్లా. సో ఇదనమాట ఆఫర్. సిక్స్టీ పర్సెంట్ వరకు ఇక్కడ డిస్కౌంట్ అయితే ఉంటుంది ఈ చీరల పైన.
ఈ చీరల పైన.
ఓకే, సో చూసారు కదండి, కొన్ని మాత్రమే నేనైతే చూపించాను. ఇంకా కొత్త కొత్త పార్సిల్స్ చాలా ఉన్నాయి, కొత్త డిజైన్స్ అయితే చాలా వచ్చేస్తున్నాయి అనమాట. ఈ మంత్ ట్వంటీ ఫోర్త్ వరకు ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి. అయితే పట్టు చీరలైనా ఫ్యాన్సీ చీరలపై ఆఫర్ కంటిన్యూ చేయట్లేదా అనుకుంటారేమో, అషు సిల్క్స్లో ఫ్యాన్సీ చీరలన్నింటిపైన ఫ్యాన్సీ సెక్షన్ అంతా కూడా సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. ఆ చీరలన్నింటిపైన ముందుట్లాగే ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. సో మీకు ఏ చీర నచ్చినా ఆన్లైన్ ద్వారా కానీ లేదంటే డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేసి కానీ మీరు పర్చేస్ చేయొచ్చు. మిస్ అవ్వద్దు ఈ ఆఫర్ని. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.